నా పేరు విష్ణు నాయక్. మాది వచ్చేసి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్. Patient మా అమ్మ. మా అమ్మకి పేరు వచ్చేసి జానకి, మా ఫాదర్ పేరు తార్య. ఇద్దరికి యాక్సిడెంట్ అయింది. డాక్టర్స్ ఇంతకుముందు కూడా అలానే యాక్సిడెంట్ అయితే ఇక్కడ రా- ప్రతిమ హాస్పిటల్లో రాధాకృష్ణ డాక్టర్ సారు చాలా బాగా సర్జరీ చేశారు, బాగుంది. అందుకోసం అనేసి మళ్ళీ సార్కి ఎంబడి ఫోన్ చేయడం జరిగింది. రమ్మని చెప్పారు. వచ్చి ఎమర్జెన్సీలో పెట్టాము, బాగా ట్రీట్మెంట్ చేశారు. ఇంకా దాని తర్వాత నైటే సర్జరీ చేయాలి, బాగుంది అది ఇది అని చెప్పారు. సరే అనేసి కోఆపరేటెడ్ బాగానే చేశారు డాక్టర్ సార్ వాళ్ళు. ఆయమ్మలు కానీ, మన ప్రతిమ హాస్పిటల్ కానీ, ట్రీట్మెంట్ కానీ, ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి వన్ అవర్కి టెస్టులు కానీ డాక్టర్స్ వచ్చి చెకప్ చేస్తారు. గుడ్గా బాగానే ఉంది. మన patient కూడా ఆపరేషన్ సర్జరీ కూడా బాగానే చేశారు. Thank you sir, Radhakrishna sir. Mummy operation చేశారు కాబట్టి ఓకే, గుడ్ సార్.